ఇప్పుడే తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే ఇరవై ఏడు మంది తొలగింపు, ఇరవై ఏడు మంది ఉద్యోగుల తొలగింపు, ముప్పై ఏడు మంది కొనసాగింపు. నీటిపారుదల శాఖలో విశ్రాంత ఉద్యోగులపై ప్రభుత్వ నిర్ణయం. అవును, ఒక విస్మయంగా తయారైంది. నీటిపారుదల శాఖలో విశ్రాంత ఉద్యోగులపై ఎట్టకేలకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇరవై ఏడు మందికి ఉద్వాసన పలికింది. వీరిలో పలువురు విశ్రాంత ఎస్ఈలు, ఈఈలు, డిఈఈలు, పర్యవేక్షణ ఇంజనీర్లు, ఇతర డిప్యూటీ కలెక్టర్లు కూడా, ఒక్కొక్క డిప్యూటీ కలెక్టర్ కూడా ఉన్నారు. ఈ మేరకు ఈ మేరకు నీటిపారుదల శాఖ కార్యదర్శి రాహుల్ బొజ్జా ఉత్తర్వులు కూడా జారీ చేశారు. మరో ముప్పై ఏడు మంది సహాయ ఇంజనీర్లు, టెక్నికల్ అధికారులను మాత్రం కొనసాగించేందుకు నిర్ణయించారు. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చేపట్టనున్న ఏఈ, ఏఈఈ ప్రవేశాలు పూర్తయ్యే వరకు వీటిని కొనసాగిస్తున్నట్లు వీరిని కొనసాగిస్తున్నట్లు ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. గత ప్రభుత్వంలో మొత్తం డెబ్బై రెండు మంది విశ్రాంత ఉద్యోగులకు సర్వీస్ పొడిగింపు లభించిందని, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక ఆరుగురికి ఉద్వాసన పలికింది. శాఖ ఇంజనీర్ ఇన్ చీఫ్గా పనిచేసిన పి మురళీధర్ ప్రభుత్వ ఆదేశాలతో రాజీనామా చేయడం జరిగిందనమాట. సో ఈ విధంగా వీరందరికీ కూడా తొలగించడము, అదేవిధంగా కొంతమందిని కొనసాగించడం జరుగుతుంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.